Rayadurgam PS పరిధిలో కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అప్పు చెల్లించలేదని IT ఉద్యోగి సురేందర్ ను కిడ్నాప్ చేశారు ఆగంతకులు. కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి డబ్బును డిమాండ్ చేశారు. బాధితుల ఫిర్యాదుతో అటు రంగంలో దిగిన పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. రాయదుర్గం పిఎస్ పరిధిలో కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, మొత్తానికి అటు అప్పు చెల్లించలేదన్నట్లుగా కూడా కిడ్నాప్ చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, ఏదైతే raidurgam police station పరిధిలో కిడ్నాప్ కేసు కొంతమంది పెట్రోల్ పోసుకుంటున్న క్రమంలో సురేందర్ అని చెప్పేసి ఒక IT ఉద్యోగిని 2 రోజుల కిందట గుర్తు తెలియని దుండగులు అపహరించిపోయారు. ఆ తర్వాత వారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు సాగిస్తున్నారు. సురేందర్ సెల్ ఫోన్ నెంబర్ పైన డాటా తీసుకున్న పోలీసులు కేసులో దర్యాప్తు చేసి ఆంధ్రాలో ఒక ముగ్గురు వ్యక్తులను అదుపులోకి చెల్లి నిఖితని కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కిడ్నాప్ వ్యవహారానికి సంబంధించి నిఖిత సురేష్ అనే ఒక వ్యక్తితో కలిసి ఈ కిడ్నాప్ కథ డ్రామా ఆడింది అని చెప్పి కూడా తెలుస్తుంది. అయితే ఈ గతంలో ఈ ఏదైతే సురేందర్ తన చెల్లికి ఖరీదైన బహుమతులు ఇవ్వడం, దానికి సంబంధించి ఆ తర్వాత ఆమె ప్రవర్తన సరిగా బాలేదని దూరంగా పెట్టడం, ఈ క్రమంలోనే అన్న పైన నిఖితకి కోపం వచ్చిన తర్వాత సురేష్ అనే వ్యక్తితో మరో ఇద్దరు వ్యక్తులతో కలిసి కిడ్నాప్ చేసి అతని దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేయాలని చెప్పి ఒక ప్లాన్ వేయడం, ఇందులో సురేష్ కి కూడా ఏదైతే కొంత సురేందర్ కొంత అప్పు తీసుకుని దాన్ని తిరిగి చెల్లించకపోవడం, వీటన్నిటి వ్యవహారానికి సంబంధించి వీరందరూ కలిసి అతన్ని కిడ్నాప్ చేసి డబ్బులు వసూలు చేయాలని ప్లాన్ వేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ కేసులో పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారం, అలాగే అతని సెల్ ఫోన్ టవర్ ఆధారంగా మొత్తానికి ముగ్గురు దుండగులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిలో ఒకరు పరారీలో ఉన్నట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. 12 గంటల ప్రాంతంలో ఈ పట్టుబడ్డ ఈ కిడ్నాపర్లందరినీ కూడా పోలీసులు మీడియా ముందు ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. Madhuri.
Right, thank you Krishna.
కదా ముందుకు చూసుకో. కదా ముందుకు చూసుకో.